హాయ్ ఎవరివన్, మరి ఈరోజు తెలంగాణలో టెట్ సంబంధించి కావచ్చు, మరి DSC సంబంధించి కావచ్చు, మరి కొన్ని జిల్లాల్లో పోస్ట్ సంబంధించి స్పౌజ్ విషయంలో మరి కొన్ని జిల్లాలకు ఎక్కువ మంది టీచర్లు వెళ్తున్నారు కాబట్టి మరి ఏ జిల్లాలో ఖాళీలు ఎక్కువ ఉండే అవకాశం ఉంది, మరి ఏ జిల్లాలో తగ్గే అవకాశం ఉంది మొదలైన అంశాలతో ఒకసారి మనం ఈరోజు న్యూస్ సంబంధించి ఒకసారి మనం పరిశీలన చేస్తే మరి ఆల్రెడీ నైట్ మనం వీడియోలో చెప్పుకున్నాం టెట్ సంబంధించి ఎంతమంది అప్లై చేశారు, ఎంతమంది అటెండ్ అయ్యారు, అలాగే మరి పేపర్ 1 పేపర్ 2కు ఎంతమంది ప్రజెంట్ అయ్యారు, వాళ్ళ కీ సంబంధించి మరి ఎప్పుడు కీ వస్తుంది, ఆబ్జెక్ట్ సంబంధించి మొత్తం వివరాలు నిన్న నైట్ మనం చెప్పడం జరిగింది. సంబంధించిన వార్తలు కూడా ఈరోజు చూడొచ్చు. ముందుగా మరి DSC సంబంధించి కూడా ఈరోజు న్యూస్ రావడం జరిగింది. 6,000 పోస్టులతో DSC త్వరలో నోటిఫికేషన్ జారీ, కసరత్తు చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం, ముగిసిన టెట్ పరీక్షలు, విద్యాశాఖలో ఎప్పటికప్పుడు ఖాళీల భర్తీకి ప్రణాళికలు. మరి త్వరలోనే మరో DSC వేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. టెట్ టీచర్ ఎలిజిబుల్ టెస్ట్ పరీక్షలు ముగియడంతో నిరుద్యోగ అభ్యర్థులు DSC కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. గత ఏడాది టెట్ నిర్వహించి వెంటనే DSC ప్రభుత్వం నిర్వహించింది. మరి అప్పుడు మెగా DSC వేయడం సాధ్యం కాకపోవడంతో, అంటే అప్పుడు 20,000 పోస్టులు ఉన్నప్పటికీ మరి 11,000 పోస్టులు వేసిన విషయం తెలిసిందే. మరి రేవంత్ సర్కార్ DSC పరీక్ష నిర్వహించింది. కాగా మరి అప్పుడు అభ్యర్థులు నిరాశ చెందొద్దని త్వరలో మరో DSC ఇస్తామని వివిధ శాఖల మంత్రులు కావచ్చు, సీఎం గారు పలు సందర్భాలు చెప్పారు. అదే ఇవ్వడం జరిగింది. మరి రేషనలైజేషన్ చేపడితే తగ్గే ఛాన్స్. ఈ రేషనలైజేషన్ అనేది ప్రతి సంవత్సరం ఉంటూనే ఉంటుంది, దానికి మనం పెద్ద కంగారు పడిన అవసరం లేదు. ప్రతిసారి అలానే అంటారు. గతంలో కూడా చేసాం మనం, గత 3 డిఎస్లకు పోస్టులు లేవు, DSC రాదు అని అనేక ఉపాధి సంఘాలు చెప్పినప్పటికీ మనం మాత్రం ఖచ్చితంగా DSC వస్తుందనే ఆశతోనే అనేక సార్లు ఆందోళనలు, వారికి DSC కూడా గత 2-3 సార్లు చూసాం మనం. 2012 అట్లే అన్నారు, 17 అట్లే అన్నారు, 23 DSC అట్లే అన్నారు, 24 కూడా మళ్ళీ అదనంగా పోస్టులు వేస్తారు. ఈసారి ఖచ్చితంగా DSC ఉంటుంది. రేషనలైజేషన్ అనేది ప్రతిసారి కామన్గా ఉంటే ఉంటుంది. మరి ఖాళీలకు వీటిని జోడిస్తారా? చూసాం గతంలో ఉన్న ఖాళీలకు మరి వీటిని జోడిస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది. ఒకవేళ గతంలో ఉన్న ఖాళీలకు వీటిని కలిపితే సంఖ్య 6,000 దాటే ఛాన్స్ ఉంది. అంటే గతంలో మన DSC exam జరిగే సమయానికే ప్రమోషన్ జరిగాయి. మరి ఖాళీలో కూడా కొన్ని మనకు మన కొత్త DSC వారికి పోస్టింగ్ చేసే సమయంలో ప్రమోషన్ ఖాళీలు కొన్ని పోస్టింగ్లు చూపెట్టారు, కానీ ఆ పోస్ట్ కొన్ని అలానే ఉన్నాయి. అలాగే మరి పదవీ విరమణ ఖాళీ ఉన్నాయి. సో ఖచ్చితంగా మరి 6,000 ప్లస్ 10,000 వరకు ఉండే ఛాన్స్ ఉంది. కానీ మరి ప్రభుత్వం అయితే 6,000 పెద్దమని ఆలోచన ఉన్నారు. ఖచ్చితంగా పోస్ట్ మాత్రం 10 నుంచి 12,000 వరకు ఉన్నాయి. మరి అది నిజమైతే డిఎడ్ బీఎడ్ అభ్యర్థులకు కలిసి వచ్చే అవకాశం ఉంది. అభ్యర్థులు సైతం ఎంతో పట్టుదలతో సన్నద్ధమవుతున్నారు. మరి ప్రస్తుతం విడుదల చేసిన DSCపై అనేక సందేహాలు నెలకొన్నాయి. ఈసారి టీచర్ రిజిస్ట్రేషన్ ప్రక్రియ చేపడతారా లేదా అనిపై స్పష్టత రావాల్సి ఉంది. మరి చేపడితే పోస్ట్ తగ్గే అవకాశం ఉందని ఇది కామన్గా రాశారు. మరోవైపు మరి ఎస్సీ రిజర్వేషన్ ఏర్పడేసిన ఏకసభ్య కమిటీ నివేదిక వచ్చాక ఎస్సీ కోట ఎంతవరకు కేటాయించాలనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు. ఈ నివేదిక రాకముందుగా నోటిఫికేషన్ విడుదల చేసి భర్తీ టైంలో ఎస్సీ కమిషన్ రిపోర్టు ప్రకారం రిజర్వేషన్ అమలు చేస్తారు. ఖచ్చితంగా ఇలా కూడా చేయొచ్చు, ప్రభుత్వం చేతిలో ఉంది పని. ఎందుకంటే ఒకసారి నోటిఫికేషన్ జారీ చేసిన తర్వాత మధ్యలో కూడా మార్చుకునే అవకాశం గతంలో మనం ఆర్జెంటల్ విషయం కూడా విషయం, వర్టికల్ ఆర్జెంటల్ విషయంలో కూడా. సో ప్రభుత్వం రిజర్వేషన్ మార్చుకునే అవకాశం ప్రభుత్వం వద్ద ఉంటుంది. కాబట్టి ఇవ్వడం జరిగింది. అలాగే ఏడాదిలో 2 సార్లు టెట్ మరి సంబంధించి టెట్ కూడా మరి గతంలో నిర్వహించారు, మళ్ళీ కూడా నిర్వహించారనే విషయం రాశారు. మరి ముగిసిన టెట్ ఈ నెల 2వ తేదీ నుంచి 20వ తేదీ వరకు టెట్ పరీక్షలు అధికారులు నిర్వహించారు. సోమవారంతో టెట్ పరీక్షలు పూర్తయి. ప్రతిరోజు కంప్యూటర్ బేస్ విధానంలో 2 సెషన్లో ఎగ్జామ్ నిర్వహించారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా టెట్కు మొత్తం 2,75,773 అప్లికేషన్లు వచ్చాయి. పేపర్ 1కు 94,327 మంది, పేపర్ 2కు 1,81,426 మంది. మన డీటెయిల్స్ కూడా చెప్పడం జరిగింది. మ్యాథ్స్ సైన్స్ సంబంధించి కూడా మరి తెలంగాణలో 17 జిల్లాల్లో 92 పరీక్షా కేంద్రాలు ఈ పరీక్ష నిర్వహించారు. మరి హాజరు కాని వారి సంఖ్య 70,475 మంది ఉంది. మరి ఎగ్జామ్స్లో మొత్తంగా 74.44% హాజరయ్యినట్టు ఇచ్చారు. పేపర్ 2లో సోషల్ సైన్స్ పరీక్షకు 75% హాజరయ్యినట్టు అధికారులు తెలిపారు. మరి పేపర్ 1కు 73.65% హాజరయ్యారు. సో ఈ నెల 24కి విడుదల చేయనున్నారు. మరి 24 నుంచి 24, 25, 26, 27 వరకు ప్రాథమిక అభ్యంతరాలు స్వీకరిస్తారు. స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్ ద్వారా telangana.gov.in ద్వారా మనం అబ్జెక్షన్పై కూడా ఏమైనా ఉంటే రెక్టిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అబ్జెక్షన్స్ కూడా కీ వచ్చిన తర్వాత రెస్పాన్స్ షీట్ కూడా 24 తేదీనే విడుదల చేస్తారు. ఒక 2 ప్రశ్నలు ఖచ్చితంగా ప్రతి సెషన్లో 1 నుంచి 2, 3 ప్రశ్నలు కొంచెం తప్పులు ఉండే అవకాశం కీలో ఉండేది కాబట్టి ఖచ్చితంగా మన అభ్యర్థులు వాటికి సరైన ఆధారాలు పీడిఎఫ్ రూపంలో పంపాల్సి ఉంటుంది. మరొక ముఖ్య విషయం, మరి టెట్కు 74% మంది హాజరు, ముగిసిన పరీక్షలు 24న ప్రాథమికకి విడుదల. సేమ్ ఇంతకుముందు న్యూస్ మనం ఆల్రెడీ చదివాం ఇది. మరి పేపర్ 1 పేపర్ 2 కలిపి సగటున 2,75,750 మంది అప్లై చేస్తే 2,05,278 మంది 74.44% హాజరయ్యారని పాఠశాల విద్యాశాఖ సంచాలకులు టెట్ చైర్మన్ ఈవి నరసింహారెడ్డి తెలిపారు. 24న టెట్ ప్రాథమిక కీ విడుదల చేస్తామని, వాటిపై అభ్యంతరాలు ఉంటే 27వ తేదీ సాయంత్రం 5 గంటలలోపు ఆన్లైన్ లింక్ ద్వారా సమర్పించాలని సూచించారు. ఇక మరొక కీలక అంశం, మరి DSC నోటిఫికేషన్పై ఉత్కంఠ. ఏటా DSC ద్వారా ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామని ప్రకటించిన ప్రభుత్వం అందుకు అనుగుణంగా ప్రతి సంవత్సరం 2 సార్లు టెట్ జరుపుతామని ప్రకటించింది. మరి ఈ మేరకు గత ఆగస్టులోనే ఉద్యోగ క్యాలెండర్ 24-25 సంవత్సరానికి విడుదల చేసింది. ప్రకటించినట్టుగానే 24లో రెండో టెట్ జరిపింది. DSC notification 2025 ఫిబ్రవరిలో విడుదల చేస్తామని, ఏప్రిల్లో పరీక్ష జరుపుతామని ప్రకటించింది. అయితే మరి ఎస్సీ వర్గీకరణ అంశం ఆలోపు తేలుతుందా అన్న దానిపై అసందిగ్ధ నెలకొంది. మరి వర్గీకరణపై స్పష్టత రాకుండా నోటిఫికేషన్ జారీ చేస్తారా అన్నది తెలియడం లేదు. విద్యాశాఖ వర్గాలు మాత్రం ఆ విషయం తేలే వరకు ఉద్యోగ ప్రకటనలు జారీ చేయడం కష్టమనే అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాయి. ప్రభుత్వం వచ్చే DSCలో సుమారు 6,000 పోస్టులు భర్తీ చేస్తామని పలుమార్లు ప్రకటించింది. మరి అధికారులు మాత్రం ఖచ్చితంగా ప్రస్తుతం ప్రభుత్వం చేపట్టబోయే కార్యక్రమాలు పరిశీలిస్తారు కాబట్టి ఆ విధంగా అన్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం ఆర్థిక శాఖ వారి పర్మిషన్ ఇస్తే వెంటనే DSC notification జారీ చేయడానికి అవకాశం ఉంది. ఒకవేళ ఎస్సీ వర్గీకరణ త్వరగా తేలుతుంది, కోర్టు చిక్కు ఏం రావు, ఖచ్చితంగా మరి అసెంబ్లీ కూడా ఆమోదించడం, అలాగే మరి హైకోర్టు నివేదించడం, ఇవన్నీ చక్కచక్క జరిగిపోతే ఖచ్చితంగా నోటిఫికేషన్ ఇవన్నీ అయిపోయిన తర్వాత నోటిఫికేషన్ వేసే అవకాశం ఉంది. లేదంటే ముందే నోటిఫికేషన్ వేస్తారు. అలా కాకుండా నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత కూడా చివరిలో కూడా ఆ సమయానికి భర్తీ జరిగే సమయానికి ఏమైనా అడ్డంకులు తొలగిపోయినా ఆ సమయాన్ని కూడా మార్పులు చేర్పుల అవకాశం ఉంది. కాబట్టి అన్ని అంశాలు పరిగణన తీసుకుంటూ ఖచ్చితంగా మనం మొదటి నుంచి భావిస్తున్నాం, ఫిబ్రవరి టు మే లోపు ఎప్పుడైనా DSC notification పడడానికి అవకాశం ఎక్కువ ఉంది. ఖచ్చితంగా అభ్యర్థులు ప్రిపేర్ కావాల్సిందే. ఇక మరొక ముఖ్య విషయం, మరి టీచర్ల స్పౌజ్ బదిలీలో వింతలు, అత్యంత సమీపంలో జిల్లాకు బదిలీలు విస్మయం వ్యక్తం చేస్తున్న టీచర్లు. ఎందుకంటే ఇది హన్మకొండ వరంగల్ అనేది ఖచ్చితంగా 5 నుంచి 10 కిలోమీటర్ డిస్టెన్సే ఉంది. మరి చాలామంది టీచర్లు అటు ఇటు ఇటు మార్చారు, వీటికి సంబంధించి న్యూస్ ఇచ్చారు. అలాగే మరి జిల్లా కేంద్రాలకు బదిలీ సంబంధించి కావచ్చు, వీటిలో 70 పైగా టీచర్లు ఒక్క నారాయణపేట జిల్లా నుంచి మహబూబ్ నగర్ జిల్లాకు బదిలీ అయ్యారు. ములుగు, మహబూబాబాద్, జయశంకర్ భూపాలపల్లి, కొమరంభీం, ఆసిఫాబాద్, రాజన్న సిరిసిల్ల వంటి జిల్లాకు చెందిన టీచర్లను ఇతర జిల్లాకు బదిలీ చేశారు. ఎక్కువ మంది టీచర్లు వెళ్ళింది మాత్రం మంచిర్యాల జిల్లాకి వెళ్ళారు, ఉమ్మడి ఆదిలాబాద్లో. అలాగే ఆదిలాబాద్ జిల్లాకి వెళ్ళారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా నుంచి ఎక్కువ మంది ఆదిలాబాద్కు, మంచిర్యాలకు వెళ్ళడం జరిగింది. గతంలో బ్లాక్ చేసిన 13 జిల్లాలకు ఇప్పుడు బ్లాక్ ఎత్తివేయడం వల్ల ఆ జిల్లాలు ఇప్పుడు ఎక్కువ మంది టీచర్లతోనే ఇప్పుడు అవి ఖాళీలన్నీ, అంటే అక్కడ ఉన్న ఖాళీలకు ఖచ్చితంగా కోతపడే అవకాశం ఉంది. వారు అక్కడ నిన్న ఇచ్చిన జీవోలో కూడా క్లియర్ వేకెన్సీస్ భర్తీ చేయాలని చెప్పారు. అలాగే హన్మకొండ కావచ్చు, వరంగల్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, అలాగే ఖమ్మం కావచ్చు, మహబూబ్ నగర్ కావచ్చు, అలాగే నిజామాబాద్ కావచ్చు, సిద్దిపేట కావచ్చు, ఈ జిల్లాలో చాలామంది టీచర్లు ఇప్పుడు 13 జిల్లాల్లో చాలామంది టీచర్లు రానున్నారు. మరి కొన్ని జిల్లాల్లో కూడా ఖాళీలు ఏర్పడనున్నాయి. కానీ మనం ఇక్కడ కోరుకునేది ఏంటంటే ఖచ్చితంగా ఏ జిల్లాల నుంచి ఎక్కువ మంది వెళ్తున్నారో ఆ జిల్లాలో ఖాళీలు ఏర్పడతాయి. అలాగే మరి వెళ్ళే జిల్లాల్లో ఖచ్చితంగా టీచర్ పోస్టులు ఇంకా కొన్ని కోతపడే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం DSC నోటిఫికేషన్లో వాటికి మరి ప్రభావం చూపకుండా ఖచ్చితంగా అవసరమైతే వాళ్ళకి స్పెషల్ మెమరీ కింద ఇస్తారా, లేదంటే ఖచ్చితంగా ఇస్తారా, లేదంటే ఉన్న ప్రమోషన్ ద్వారా ఏర్పడే ఖాళీలు కావచ్చు, పదవీ విరమణ ఖాళీలు చూపెట్టైనా ఖచ్చితంగా DSC ద్వారా ఖాళీలు ఎక్కువ సంఖ్యలో చూపెట్టాలని ఖచ్చితంగా మనం కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి 834 మంది స్పౌజ్ టీచర్ల బదిలీ ఇలా మొత్తం ఈ న్యూస్ ఇవ్వడం జరిగింది. 317 జీవో బాధితులకు మరి 834 మంది ఉపాధ్యాయులకు స్పౌజ్ బదిలీ అవకాశం ఇచ్చారు. మొత్తాన్ని కూడా సంబంధించి 13 జిల్లాల్లో స్పౌజ్ బదిలీ చేపట్టలేదు. దీంతో 1449 మంది స్పౌజ్ టీచర్ల బదిలీ పూర్తయ్యాయి. త్వరలో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా సంబంధించిన స్పౌజ్ బదిలీ కూడా నిర్వహించే అవకాశం ఉన్నట్టు తెలిసింది. గతంలో వాస్తవానికి 13 జిల్లాలు కాకుండా గతంలో 20 జిల్లాల్లో స్పౌజ్ కేటాయించారు. ఇప్పుడు 13 జిల్లాలు ఎక్కువ ఉమ్మడి జిల్లా హెడ్ క్వార్టర్స్లో ఉన్నాయి. అలాగే సిద్దిపేట, మంచిర్యాల కావచ్చు, ఇలాంటి జిల్లాలు కూడా ఉన్నాయి. ఇంతకుముందు మనం చెప్పుకున్న జిల్లాలు ఖచ్చితంగా కొన్ని ఖాళీలు కోత పడే అవకాశం ఉంది కాబట్టి ప్రభుత్వం మరి ఆలోచించి అభ్యర్థులు నష్టపోకుండా ఖాళీలు కూడా గుర్తించాలని మనం కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అలాగే టెట్ సంబంధించి కూడా న్యూస్ కూడా ఇంతకుముందు మనం చెప్పడం జరిగింది. మరి ప్రాథమికకి ఖచ్చితంగా 24 తేదీన వస్తుంది. 24 నుంచి 27 వరకు, 24, 25, 26, 27 తేదీలు అంటే 4 రోజులు 24 to 27 objection చేసుకోవచ్చు. రెస్పాన్స్ కూడా వస్తాయి. మరి దీనికి సంబంధించిన న్యూస్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం పేపర్ 1 సంబంధించి 4 రోజులు, పేపర్ 2 సంబంధించి 6 రోజులు మొత్తానికి కండక్ట్ చేయడం జరిగింది.
ఇక్కడ ఇవ్వడం జరిగింది ఆల్రెడీ. ఈ నెల 8, 9, 10, 18 తేదీలో పేపర్ 1, 2, 5, 11, 12, 19, 20 తేదీలో పేపర్ 2 పరీక్షలు జరిగాయి. మొత్తానికైతే టెట్ సంబంధించి ఎగ్జామ్స్ జరిగిపోయాయి. ఇక DSC సంబంధించి కూడా ఖచ్చితంగా ఫిబ్రవరిలో కీలక ఘట్టం రానుంది. అలాగే ఫిబ్రవరి అయిన టెట్ ఫలితాలు 24 ప్రాథమికకి విడుదల, ముగిసిన పరీక్షలు. ఫిబ్రవరి 5వ తేదీన షెడ్యూల్ ప్రకారం టెట్ సంబంధించి ఫలితాలు విడుదల చేస్తారు. ఖచ్చితంగా ఫిబ్రవరిలోనే ఇందుకు సంబంధించిన DSC సంబంధించిన అంశాలు కూడా ఖచ్చితంగా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇక కొత్త పోస్టులపై కోటి ఆశలు. రాష్ట్ర ప్రభుత్వం గత ఏడాది శరవేగంగా 55,000 ఉద్యోగాలు ప్రక్రియ పూర్తి చేసింది. మరొక 5,000 పోస్టులు నియామక ప్రక్రియ దశలో ఉన్నాయి. మరి గత ఏడాది విడుదల చేసిన జాబ్ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది మరిన్ని ఉద్యోగ నోటిఫికేషన్ విడుదల కానున్నాయి. మరి వీటిపై లక్షలాది అభ్యర్థులు ఆశలు పెట్టుకున్నారు. DSC, గురుకుల, మోడల్ స్కూలు, డిగ్రీ కళాశాలలో లెక్చరర్, డైట్, బీఎడ్ కళాశాలలో అధ్యాపక పోస్టులపై ఉన్నత ఉద్యోగాలైన డిప్యూటీ ఎడ్యుకేషన్ పోస్టులపై అభ్యర్థులు ఆశావాహంగా ఉన్నారు. మరి ఎక్కువ సంఖ్యలో టీచింగ్ పోస్టులు భర్తీ చేస్తే ఇటు నిరుద్యోగులు కావచ్చు, అటు ప్రభుత్వ సంస్థల నుండి చదివే విద్యార్థులకు కూడా ఉపయోగకరంగా ఉంటుంది. ఈ న్యూస్ నిన్న మనం రాయడం జరిగింది. మరి ఖచ్చితంగా DSC త్వరగా నోటిఫికేషన్ రావాలని, పోస్టులు కూడా వీళ్ళని ఎక్కువ సంఖ్యలో ఉండాలని ఖచ్చితంగా మనమంతు కూడా ప్రయత్నం చేద్దాం. సో ఇది friends latest update. Thank you.